పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ చెట్టు చూసారా? దీనికి ఏ ఆకులు లేవు. వాళ్ళ సంఘంలో పేరు మాత్రం ఉంది, కానీ బైబిల్లో ఒక మాట రాయబడింది, జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకుంది కానీ మృతుడివే అని రాయబడింది. చాలా మంది వేయబడ్డారు కానీ ఫలించట్లేదు. కానీ ఎప్పుడు నువ్వు ఫలిస్తావు అని అంటే, నీవు ఎప్పుడైతే నీ జీవితంలో యేసుక్రీస్తు వారిని నువ్వు చేర్చుకుంటావో, చేర్చుకున్నప్పుడు నీ జీవితం ఫలిస్తుంది. ఎలాగుంటావు యేసు ప్రభు వారిని చేర్చుకుంటే అంటే, చూచారా, ఈ చెట్టు ఇక్కడ ఉంది, చెట్టు ఇక్కడ ఉంది. ఈ చెట్టు చూడండి, మరి కొన్ని ఆకులు ఈ చెట్టుకు వచ్చాయి, కొన్ని ఆకులు వచ్చాయి. ఇక్కడ చక్కగా పూత కూడా వచ్చింది. ఒకసారి దీన్ని జూమ్ చేస్తే, ఒకసారి మనం జూమ్ చేసి చూస్తే ఈ చెట్టు చూడు ఎంత చక్కగా ఉందో. అంటే ఈ చెట్టు వేయబడింది, భూమిలో వేయబడింది, కానీ దీనికి ఆకులు వచ్చాయి. కానీ ఆ చెట్టుకు ఆకులు లేవు, ఈ చెట్టుకు ఆకులు లేవు. మనం అలా చూస్తే ఈ ఈ చెట్టుకు మాత్రమే ఉంది. అంటే ఇవి ఒకటే భూమిలో వేయబడ్డాయి, ఒకటే భూమి మీద వేయబడ్డాయి. కానీ దీనికి ఆకులు వచ్చాయి, దీనికి ఆకులు రాలేదు, దానికి ఆకులు రాలేదు. చూచారా, ఈ దీనికి కూడా ఆకులు రాలేదు. ఇది కూడా ఇదే భూమి మీద ఉంది కానీ ఇది కూడా ఆకులు రాలేదు. చూడండి, అలాగే చూస్తే ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు, ఇది కూడా ఫలించింది, చక్కగా ఆకులు ఉన్నాయి, ఈ చెట్టుకు ఆకులు లేవు. అలాగే ఆ చాలా మంది కూడా నేటి దినాల్లో మరి ఫలించలేనిటువంటి స్థితిలో చాలా మంది ఉన్నారు. విశ్వాస జీవితంలో చాలా మంది వెనకబడిన వారిగా ఉన్నారు. అందుకే మీకు చెప్పే మాట ఏంటంటే, చాలా మంది జీవిత కాలంలో మరి ఎండిపోయిన స్థితిలో ఉన్నారు. అందుకే రోజు నీకు చెప్పే మాట, విశ్వాసులారా మీరు ఎదగండి, మీ ఆత్మీయ జీవితంలో ఎదగండి, భక్తిలో ఎదగండి, ఎండిపోయిన స్థితిలో ఉండకండి. ఇక్కడ చెట్లు ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి, కానీ కొన్ని చెట్లు మాత్రమే ఆ ఆకులు వచ్చాయి, పూత పూసింది, కానీ కొన్ని చెట్లు లేవు. ఈరోజు సంఘాల్లో కూడా విశ్వాసులు అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ ఫలించలేదు. వారి జీవితంలో ఆత్మీయత లేదు, విశ్వాసం లేదు, భక్తి లేదు. వారి జీవితంలో ప్రభు కొరకు చేసేటువంటి సమర్పణ, ప్రభు కొరకు పనిచేసే సమర్పణ లేదు. లేనంత కాలం ఇలాగనే ఉంటాం. నువ్వు క్రీస్తు మాట విననంత వరకు ఇలాగనే ఉంటాం. నీ జీవితం ఇలాగే ఉంటుంది, నీ జీవితం ఇలాగనే ఉంటుంది, నువ్వు ఫలించలేవు. దీనికి ఈ ఎండిపోయిన దానికి సాదృశ్యం ఏంటంటే భక్తిహీనత, అవిశ్వాసము, రోగము, కష్టము, నిందలు, అవమానాలు, శాపగ్రస్తుడుగా దేవునికి దూరమైన వాడిగా ఉన్నావు. ఎప్పుడైతే నీ జీవితంలోకి మరి దేవుని చేర్చుకుంటావో, చేర్చుకున్న తర్వాత దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్య కార్యాలు ఉంటాయి. అందుకే మనం ఒకసారి పరీక్ష చేద్దాం.
ఈ చెట్టును చూద్దాం. ఈ చెట్టు చూడండి, చక్కగా ఆకులు కాసింది, చక్కగా మరి ఉంది. కారణము ఏంటి, ఇది ఎందుకు ఫలించింది, అవన్నీ ఎందుకు ఫలించలేకపోయాయి అంటే, అలాగే మన జీవితంలో కూడా మరి ఫలించే వారిగా ఉండాలి. ఫలించ నువ్వు ఫలించావు, విశ్వాసంలో ఆత్మీయంగా ఎదిగావంటే ఎదుగుదలకి ఇవి సాదృశ్యం. ఎదగకపోతే దానికి సాదృశ్యం, ఎదగకపోతే దీనికి సాదృశ్యం. ఇంకా భక్తిహీనతలో, అవిశ్వాసంలో మరి భయంకరంగా నీ జీవితాన్ని ఎన్నాళ్ళు జీవిస్తావు? మార్చుకో. నీ జీవితంలో ఆత్మీయ జీవితాన్ని నువ్వు పొందుకో. ఆత్మీయ జీవితాన్ని పొందుకొని అలాగే ఎదుగు, అలాంటి జీవితాన్ని జీవించు. అటు ధన్యత దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. మరణాత.